మరి ఏ సార్ మాకు ఈ పని జరగట్లేక మీరు కొన్ని కొన్ని దగ్గర ముఖ్యమంత్రి గారికి సంబంధించిన సామాజిక వర్గానికి వారి వ్యక్తులకు కోట్లాది రూపాయలు వస్తాయి.
రావాల్సిన అవసరం ఉందా అంటున్నా. ఏ పని చెప్పండి.
లింగోజీ కూడా ఎందుకు వస్తాయి?
ఈడ ఎర్రలాల్చి వేసుకొని ప్రజావాణిలో ఫైర్ అవుతున్నాడు చూడుర్రి. ఈ అన్నే మల్కాజ్గిరి బీజేపీ కార్పొరేటర్ శ్రవణ్ అన్న. హైడ్రోలు జిహెచ్ఎంసీ జాన్ జబ్బా దోస్తులు లెక్కయి ప్రతిపక్ష కార్పొరేటర్లను గాంతనే లేరు. ఇష్టం వచ్చినట్టు అక్రమ కట్టడాలనుకుంటా కూలగొట్టి పబ్లిక్ను అరిగోసలు పుచ్చుకుంటుర్రు. హైడ్రోలకే అన్ని పవర్లుంటే మరి ప్రజాప్రతినిధులుగా మేమెందుకు, ఈడ ఆఫీసర్లుగా మీరెందుకు అనుకుంటా బాగానే గరమైందన్న.
హైడ్రాని కార్పొరేటర్ల పవర్స్ నిర్వీర్యం చేయడానికి మాత్రమే వాడుతున్నారు మీరు.
మా జెర్సీ గారు ఎస్సీ గారు
కేవలము జిహెచ్ఎంసీ అధికారులను కార్పొరేటర్ తీసేసి ఏదో ఆఫీసర్ల పాలన అప్పుడే వచ్చేసిందని చెప్పి అధికార పార్టీకి అనుకూలంగా మొత్తం వాతావరణాన్ని కన్వర్ట్ చేయడానికి జిహెచ్ఎంసీని వాడుకుంటున్నారు.
ఇన్నరా కార్పొరేటర్లకి ఏం అధికారం లేకుండా చేసిండ్రట.
మరి ఏ సార్ మాకు ఈ పని జరగట్లేక మీరు కొన్ని కొన్ని దగ్గర ముఖ్యమంత్రి గారికి సంబంధించిన సామాజిక వర్గానికి వారి వ్యక్తులకు కోట్లాది రూపాయలు వస్తాయి.
రావాల్సిన అవసరం ఉందా అంటున్నా. ఏ పని చెప్పండి.
లింగోజీ కూడా ఎందుకు వస్తాయి? వేరే దగ్గర ఎందుకు రావు? ఓల్డ్ సిటీకి ఎందుకు వస్తాయి? ఓల్డ్ సిటీ స్టేజ్ లేయడానికి కోట్లాది రూపాయలు వస్తాయి. వినాయక చవితికి డబ్బులు రావు, బతుకమ్మ పండక్కి డబ్బులు రావు, బోనాల పండక్కి డబ్బులు రావు.
అన్న ఆవేదన శాన్యే ఉన్నది కదా పాపం.